హలో అండి, అందరికీ నమస్కారం. Welcome to my channel Aha Emi Ruchi. టమాటా కొత్తిమీర రోటీ పచ్చడి అంటే ఇష్టం లేని వారు ఎవరూ ఉండరండి. టిఫిన్స్ లోకి అన్నంలోకి గుమగుమలాడిపోయే ఈ సింపుల్ టేస్టీ టమాటా కొత్తిమీర రోటీ పచ్చడి మా ఇంట్లో అందరికీ ఫేవరెట్ పచ్చడి అండి. ఇది ఒకసారి చేసుకుని తిన్నారు అంటే ఇక ఆ తర్వాత వీలైనప్పుడల్లా ఇదే చేసుకుంటారు. రుచి అంత అమోఘంగా ఉంటుంది. సింపుల్ ఇంగ్రీడియంట్స్ తో సూపర్ టేస్టీగా చేసుకునే ఈ టేస్టీ టమాటా కొత్తిమీర రోటీ పచ్చడిని ఇప్పుడు నేను సింపుల్ గా చేసి చూపిస్తానండి. వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు చూడండి. వీడియోని లైక్ చేయండి, మన ఛానల్ ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక మనం లేట్ చేయకుండా ఎంతో టేస్టీగా ఉండే టమాటా కొత్తిమీర రోటీ పచ్చడిని ఎలా చేసుకోవాలో ఇప్పుడు చూద్దామండి. ఈ పచ్చడి తయారు చేసుకోవడానికి స్టవ్ ఆన్ చేసుకుని స్టవ్ పైన కడాయి పెట్టుకోవాలి. ఒక రెండు టేబుల్ స్పూన్లు ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత ఒక రెండు టేబుల్ స్పూన్ల వరకు పల్లీలు వేసుకోవాలండి. స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని వీటిల్ని సగం వేయించుకోవాలి. మీరు కావాలి అనుకుంటే పల్లీల ప్లేస్లో ఆయిల్ లేకుండా ఒక రెండు టేబుల్ స్పూన్లు నువ్వులు వేసుకుని దోరగా వేయించి పెట్టుకుంటే సరిపోతుంది. ఇలా పల్లీలు సగం వేగిన తర్వాత ఇందులో రుచికి సరిపడినంత పచ్చిమిరపకాయలు వేసుకోవాలి. అంటే మీరు తినే కారాన్ని బట్టి పచ్చిమిరపకాయలు వేసుకోవాలండి. ఇక్కడ మనం చేసుకునే క్వాంటిటీకి అయితే ఒక పది నుంచి పదిహేను పచ్చిమిరపకాయలు సరిపోతాయి. పండు పచ్చిమిరపకాయలు వేసుకున్నానండి. అలాగే కొన్ని గ్రీన్ కలర్ లో ఉండే వేసుకున్నాను. మీరు కావాలనుకుంటే టోటల్ గా గ్రీన్ కలర్ లో ఉండే పచ్చిమిరపకాయలు అయినా వేసుకోవచ్చు. ఇలా పచ్చిమిరపకాయల్ని పల్లీల్ని వీటిల్లో ఉండే పచ్చిదనం అంతా పోయేంత వరకు స్టవ్ ని మీడియం ఫ్లేమ్ లో పెట్టుకుని వీటిని వేయించేసుకోవాలి. ఇవన్నీ కూడా బాగా వేగిన తర్వాత ఒక బౌల్లో తీసుకుని పక్కన పెట్టేసుకుందామండి. నెక్స్ట్ ఇప్పుడు అదే ఆయిల్లో ఒక నాలుగు నుంచి ఐదు వరకు అడ్డంగా కట్ చేసి పెట్టుకున్న టమాటాలని ఈ విధంగా వేసుకుని టమాటాలని వేయించుకోవాలండి. టమాటా ముక్కలు వేసిన తర్వాత దీనిపైన మూత పెట్టి స్టవ్ సిమ్ లో పెట్టి టమాటాలని ఆయిల్లో బాగా మగ్గించాలండి. టమాటాలు ఒకవైపు మగ్గిన తర్వాత ఇప్పుడు మరలా రెండో వైపు తిప్పుకుని టమాటాలని చక్కగా మగ్గించాలండి. టమాటాలు నేను ఈ విధంగా కట్ చేశానండి. మీరు కావాలనుకుంటే చిన్న చిన్న ముక్కల కింద కూడా కట్ చేసుకుని వేసుకోవచ్చు. టమాటాలను మనం ఇలా అడ్డంగా కట్ చేసుకుని వేసుకోవడం వల్ల టమాటాల పైనుండే పొట్టును ఈజీగా సెపరేట్ చేసుకోవడం కోసం నేనైతే ఇలా అడ్డంగా కట్ చేసి వేసానండి. ఒకవేళ మీకు పొట్టు తీయడం ఇష్టం లేకపోతే చిన్న చిన్న ముక్కల కింద కట్ చేసుకుని వేసేసుకోవచ్చు. టమాటాలు రెండు వైపులా ఈ విధంగా మగ్గిన తర్వాత ఇప్పుడు మనం ఇందులో కొద్దిగా చింతపండుని వేసుకుందామండి. చింతపండుని వేసేసి మూత పెట్టి టమాటాలని చింతపండుని కొద్దిసేపు మగ్గించాలి. ఈ రెండు కూడా బాగా మగ్గిన తర్వాత ఇలా టమాటాలని మరో వైపుకి అయితే తిప్పుకుందామండి. టమాటా పైనుండే పొట్టు మొత్తం ఈ విధంగా తీసేసుకుందామండి. ఇది పూర్తిగా ఆప్షనల్ అండి. మీకు నచ్చితే టమాటా పైనుండే పొట్టు తీసుకోండి, లేకపోయినా ప్రాబ్లం లేదు. మరొకసారి గరిటతో టమాటాలని ఈ విధంగా కలిపేసుకుందాం. ఇప్పుడు మీడియం సైజులో ఉండే ఒక కొత్తిమీర కట్టను తీసుకుని ఇలా కాళ్లతో సహా చిన్న చిన్న ముక్కల కింద కట్ చేసుకోవాలండి. ఇలా కట్ చేసుకున్న కొత్తిమీర తరుగును ఇందులో వేసేసుకుని ఒక రెండు మూడు నిమిషాల పాటు ఫ్రై చేసుకోవాలి. స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకుంటూ ఇలా కలుపుతూ టమాటాల్ని కొత్తిమీర తరుగుని చక్కగా వేయించేసుకుందాము. కొత్తిమీర తరుగులోనే పచ్చిదనం అంతా పోయేంత వరకు వేయించాలండి. ఇలా స్టవ్ పైన మూత పెట్టుకుని ఒక రెండు మూడు నిమిషాల పాటు వేయించేసుకుంటే చక్కగా కొత్తిమీర కూడా వేగిపోతుంది. ఇదంతా కూడా చక్కగా వేగిన తర్వాత ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకుని కొంచెం సెపరేట్ చేసుకున్నట్టయితే తొందరగా చల్లారుతుందండి. ఇది చల్లారేలోపు ఇప్పుడు మిక్సీ జార్ తీసుకుని మిక్సీ జార్లో ముందుగా వేయించి పెట్టుకున్న పల్లీలు, పచ్చిమిరపకాయల్ని ఇందులో వేసేసుకుని ఒక టేబుల్ స్పూను జీలకర్ర, ఒక ఏడు నుంచి ఎనిమిది వరకు పొట్టు వలసిన వెల్లుల్లి రెబ్బల్ని వేసుకోవాలి. తర్వాత ఒక పావు టేబుల్ స్పూన్ వరకు పసుపు, రుచికి సరిపడినంత రాళ్ళ ఉప్పుని వేసుకోవాలి. రాళ్ళ ఉప్పు వేసుకుంటే టేస్ట్ బాగుంటుందండి. ఇప్పుడు మూత పెట్టేసి ఈ విధంగా మనం మెత్తగా గ్రైండ్ చేసుకోవాలండి. చక్కగా ఇదంతా కూడా బాగా గ్రైండ్ అయిన తర్వాత బాగా చల్లారిన టమాటా కొత్తిమీర గుజ్జును కూడా ఇందులో వేసేసుకుని మూత పెట్టి ఇలా కచ్చా పచ్చాగా గ్రైండ్ చేసుకోవాలండి. కావాలనుకుంటే మెత్తగా గ్రైండ్ చేసుకోవచ్చు, లేదనుకుంటే కొంచెం బరక బరకగా కూడా గ్రైండ్ చేసుకోవచ్చు. ఇలా మనం గ్రైండ్ చేసుకుని పక్కన పెట్టిన తర్వాత పోపు రెడీ చేసుకుందామండి. పోపు రెడీ పోపు రెడీ చేసుకోవడానికి స్టవ్ పైన ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత కొద్దిగా ఆవాలు, శనగపప్పు, మినపప్పు, కరివేపాకు, ఎండుమిరపకాయలు ఆయిల్లో వేసుకుని వేయించుకోవాలి. ఇవి కొద్దిగా వేగిన తర్వాత ఒక పావు టేబుల్ స్పూన్ వరకు ఇంగు వేసుకుందామండి. చక్కగా అంతా కలిసిన తర్వాత ఇప్పుడు మనం గ్రైండ్ చేసి పెట్టుకున్న పచ్చడిని ఈ తాలింపులో వేసేసుకోవాలండి. ఈ తాలింపులో కలిసేటట్టుగా చక్కగా మనం గరిటతో ఇలా కలుపుతూ ఉంటే తాలింపు పచ్చడి అంతా కూడా బాగా కలుస్తుందండి. స్టవ్ పైన ఒక్కొక్క నిమిషం పాటు కలపడం వల్ల పచ్చడి తొందరగా పాడవకుండా ఉంటుందండి. నేనైతే ఈ పచ్చడిలో వాటర్ అనేది ఏమీ వేయకుండా తయారు చేశానండి. మీకు కొంచెం పల్చగా కావాలనుకుంటే ఇందులో కొద్దిగా వాటర్ వేసుకుని గ్రైండ్ చేసుకుంటే పచ్చడి పల్చగా ఉంటుందండి. ఎంతో టేస్టీగా ఉండే టమాటా కొత్తిమీర రోటీ పచ్చడి అయితే రెడీ అయిపోయిందండి. ఒక బౌల్లోకి అయితే సర్వ్ చేసుకుందామండి. ఇది అన్నంలోకి, టిఫిన్స్ లోకి చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుందండి. ఈ పచ్చడి అయితే మా ఇంట్లో వాళ్ళందరి ఫేవరెట్ అండి. మీరు కూడా ఒకసారి తయారు చేసుకుని తిన్నారంటే ఈ పచ్చడి మీకు కూడా ఫేవరెట్ రెసిపీ అయిపోతుందండి. తప్పకుండా ట్రై చేయండి. ట్రై చేసిన తర్వాత టేస్ట్ ఎలా వచ్చిందో ఈ వీడియో కామెంట్స్ బాక్స్ లో షేర్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోవద్దండి. వీడియో చూసిన తర్వాత వీడియో లైక్ చేయండి. ఇలాంటి మరిన్ని టేస్టీ వంటకాల కోసం మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.